ఎస్ఎల్బీసీలో చిక్కుకున్న కార్మికులను రక్షించేందుకు ఆపరేషన్ మార్కోస్ చేపట్టనున్నారు అధికారులు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సహాయక చర్యలకు దిగే సత్తా ఉన్నటువంటి ఇండియన్ మెరైన్ కమాండ్ ఫోర్స్ రంగంలోకి దిగనుంది. దీని సభ్యులనే మార్కోస్ గా పిలుస్తుంటారు. మార్కోస్ తో బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ భాగస్వామ్యం పంచుకోనుంది. ఈ మేరకు బీఆర్ఓ లెఫ్టినెంట్ కర్నల్ హరిపాల్ సింగ్ తన బృంద సభ్యులతో ఇక్కడికి రాబోతున్నారు.
पूरी मेहनत कर रहे हैं, पूरी मेहनत कर रहे हैं, पूरी रेड माइंड टीम भी। हम ऑक्सीजन की यहाँ थोड़ी दिक्कत है हमें, ऑक्सीजन थोड़ी दिक्कत और गर्मी, पसीना बहुत, देख पसीना बहुत आ रहा है। पूरी टीम पूरी हाथ रोज हाथ रोज। हाँ, हम जहाँ तक पहुँचते था हम पहुँच चुके हैं। हमारे साथ एनडीआरएफ की टीम ने भी हिम्मत करी है। ये फिरोज हमारे साथ, ये हमारा राशिद, ये मुन्ना कुरैशी अंदर जाते हुए। मुन्ना इतना लंबा रिक्स मतलब मुन्ना, मुन्ना वापसी, मुन्ना प्लीज, मुन्ना वापसी, नहीं नहीं इससे आगे नहीं, इससे आगे नहीं, मुन्ना इससे आगे।
ఎస్ఎల్బీసీ సొరంగంలో పైకప్పు కూలిన ప్రాంతం భయంకరమైన ఊబిలా మారింది. టన్నెల్ బోరింగ్ మిషన్ వద్ద పరిస్థితిని అంచనా వేయడానికి ముప్పై నాలుగు మందితో కూడిన సైన్యం, ఎన్డీఆర్ఎఫ్ల ప్రత్యేక బృందం సొరంగంలోకి వెళ్లింది. తక్షణ సహాయక చర్యలకు పరిస్థితులను అనుకూలంగా లేనట్లుగా అంచనా వేసింది. పైకప్పు కూలిన చోటే డెబ్బై శాతం బురద, ముప్పై శాతం నీళ్లు ఉండడంతో అక్కడ అడుగు వేయడానికి వీలు లేకుండా ఉందని నిర్ధారించారు. ముఖ్యంగా పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ల పొడవైన సొరంగంలో చివరి నలభై మీటర్లు సహాయక చర్యలకు సవాల్గా మారినట్లుగా తెలుస్తోంది. నీటి కన్నా బురద శాతం ఎక్కువగా ఉంటే అందులో చేతులు కాళ్ళను కూడా కదిలించలేరని వెల్లడించారు నిపుణులు. అండ్ ఎన్జీఆర్ఐ, జీఎస్ఐల సహకారంతో సైన్యం, ఎన్డీఆర్ఎఫ్ బృందం ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అధ్యయనం చేసింది.
पूरी मेहनत कर रहे हैं, पूरी मेहनत कर रहे हैं, पूरी रेड माइंड टीम भी। हम ऑक्सीजन की यहाँ थोड़ी दिक्कत है हमें, ऑक्सीजन थोड़ी दिक्कत और गर्मी, पसीना बहुत, देख।
సొరంగం చివరిలో పైకప్పు నుంచి మట్టి పడుతుండడం, దిగువన పదిహేను అడుగుల స్థాయిలో ఊబిలాంటి బురద ఉండడం, చిమ్మ చీకటి, గాలి లేకపోవడం ఎలాంటి సహాయక చర్యలు చేపట్టడానికి ఆటంకంగా మారుతున్నాయి. వివిధ సంస్థలు సమకూర్చిన అధునాతన కెమెరాలు, పరికరాలు కూడా విఫలమవుతున్నాయి. డ్రోన్ కూడా ఈ ప్రాంతాన్ని చేరుకోవడం లేదు. దీనికి తోడు టన్నెల్లో పన్నెండో కిలోమీటర్ దాటిన తర్వాత బురద నీళ్లల్లో నడిచి వెళ్లాల్సి ఉండడంతో రక్షణ బృందాలు ఇబ్బంది పడుతున్నాయి. అత్యంత కష్టంగా నడిచి వెళ్లినా ఆక్సిజన్ సరిగా అందకపోవడంతో అక్కడ ఎక్కువసేపు ఉండలేక అవస్థలు పడుతున్నట్లుగా తెలుస్తోంది. సొరంగంలో మూడు కిలోమీటర్ల వరకు సిగ్నల్ వస్తున్నాయి. కొంత దూరం వరకు ఇంటర్కమ్, మరికొంత దూరం వరకు నిర్మాణ సంస్థకు చెందిన వైఫై పనిచేస్తున్నాయి.
ఈ పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ల సొరంగాన్ని ఏ, బి, సి, డిలుగా విడగొట్టారు. సొరంగంలోకి ప్రవేశించే చోటు నుంచి పన్నెండు కిలోమీటర్ల వరకు ఏ భాగంగా గుర్తించారు. ఇక్కడికి లోకో రైలు వెళ్ళగలిగే పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రజెంట్ ప్రవేశం నుంచి పది పాయింట్ ఏడు కిలోమీటర్ల వరకు నీళ్లు లేవు. అక్కడి నుంచి పదకొండు పాయింట్ మూడు సున్నా కిలోమీటర్ల వరకు ఒకటి పాయింట్ ఐదు అడుగుల ఎత్తున నీళ్లున్నాయి. దీనిని బి భాగంగా కేటాయించారు. ఈ ప్రాంతంలో లోకో రైలు పట్టాలపై రెండు పాయింట్ ఐదు అడుగుల మేర వెళ్లే అవకాశం ఉంది. రైట్, ఎస్ఎల్బిసి దగ్గర టనెల్ దగ్గర మనం నాలుగు రోజులు చూస్తున్నాం. ఇది ఐదో రోజు సహాయక చర్యలతో కొనసాగుతున్నాయి. అధునాతన టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ఏ విధంగా వారిని బయట తీసుకొచ్చే ప్రయత్నాలు ఐదవ రోజు. మరి లోపలన్నటువంటి ఎనిమిది మంది ఏ విధంగా ఉన్నారు, వారి కండిషన్ ఏ విధంగా ఉంది, ప్రాణాలతో పోరాడుతూ ఉన్నారా, సేఫ్గా తీసుకురావడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మరి లేటెస్ట్ అప్డేట్స్ ఎంత తెలుసుకుందాం మా ప్రతినిధి ద్వారా. స్వామి చెప్పండి.
ఆశా, ఆ SLBC tunnel వద్ద లోపల చిక్కిపోయినటువంటి ఎనిమిది మందిని రెస్క్యూ చేయడం కోసం rescueteam తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవైపు అనేక రకాల అధునాత టెక్నాలజీ కూడా ఉపయోగించి వారి ఆచూకీ కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. దానికి తోడు లోపల ఉన్నటువంటి ఆ ఏదైతే వారిని రిస్క్ చేసే పరిస్థితుల్లో అత్యంత కీలకమైనటువంటి కండిషన్స్ ని కూడా అంచనా వేస్తున్నారు. ఒకవైపు ఆర్మీ సిబ్బంది, ఇటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఎస్డీఆర్ఎఫ్, సింగరేణి rescueteam అంతా కూడా ఎవరికి వారు పనిచేస్తున్నారు. మరోవైపు కొద్దిసేపటి క్రితమే రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ SLBC tunnel పనులు నిర్వహిస్తున్నటువంటి కాంట్రాక్ట్ సంస్థ జేపీ అసోసియేషన్ చైర్మన్ ఇద్దరు కూడా ఈ ప్రాంతానికి చేరుకున్నారు. లోపల పరిస్థితిని అంచనా వేస్తున్నారు. టీబీఎల్ బోరింగ్ మిషన్ సగం విరిగిపోయింది. మరోవైపు బయటకు వచ్చే కన్వేయర్ బెల్ట్ కూడా డ్యామేజ్ అయినట్టుగా గుర్తించారు. లోపల మడ్డు కావచ్చు, మరోవైపు వాటర్ అంత పెద్ద ఎత్తున చేరుకుని ఉన్నది. ఆ ఉత్తరకాశీలో అయితే బద్రీనాథ్, అదేవిధంగా ఒకవైపు ఆ పెద్ద ఎత్తున కూడా అక్కడ జరిగినటువంటి ఉత్తరకాశీ ప్రమాద సమయంలో రెండు వేల ఇరవై మూడు జరిగినటువంటి ప్రమాద సమయంలో నలభై ఒక్క మందిని రిస్క్ ఆపరేషన్ చేసి బయటకు తీసుకొచ్చినటువంటి ఒకవైపు ఆ ఆ రిస్క్ ఆ టీం కూడా ఇక్కడికి వచ్చింది. వాళ్ళు కూడా ఒకవైపు రాట్ మైనింగ్ బోరింగ్ సిస్టమ్ ద్వారా ఏదైతే చేశారో వారిని కూడా ఇక్కడ తీసుకొచ్చి వారితో కూడా పరిస్థితిని అంచనా వేసే కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇన్సైడ్ లో ఉన్నటువంటి పరిస్థితి లోపలికి వెళ్ళిన తర్వాత సరిగా ఆక్సిజన్ అందలేని పరిస్థితి ఉంది. లోపల దాదాపుగా రెండు మూడు మీటర్ల వరకు పైకి వరకు కూడా లోపల అంత మడ్డు పేరుకుపోయింది. చాలా చోట్ల ఆ లోపలికి వెళ్ళేటువంటి ఆ సామాను తరలించే ట్రైన్ ట్రాక్ అయితే ఉందో ఆ ట్రాక్ సంబంధించిన కూడా పెద్ద ఎత్తున వాటర్ నిలిచిపోయి ఉన్నదని చెప్పేసి కూడా తెలుస్తుంది. దానికి సంబంధించిన కూడా అసెస్ చేసే పనిలో ఉన్నారు. లోపల ఆక్సిజన్ సరిగా సరఫరా లేక వాళ్ళు ఎంతవరకు ఇబ్బంది పడుతున్నారు, వారు ఏ ఏ ప్రాంతాలు చిక్కుకొని ఉన్నారు, వారి వాళ్ళ పరిస్థితి ఏందని కూడా అసెస్ చేసే పరిస్థితి ఉంది. దాదాపుగా తొంభై గంటలు దాటిపోయింది. వారికి సంబంధించిన రిస్క్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. కొద్దిసేపటి క్రితమే రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చారు. మరి ఇప్పుడు మరో మంత్రి ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. మరోవైపు రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడికి చేరుకొని ఇరువురు కూడా పరిస్థితిని అంచనా వేసి రెస్క్యూ టీమ్ ని ఆ లోపలికి ఎంతవరకు ఇంకా ఈ రోజు ఎంతవరకు అసెస్ చేయవచ్చు, ఏం చేయాలనే విషయం సంబంధించి కూడా వారితో అంచనా వేస్తారు. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించిన విషయంలో ఆ అధికార సిబ్బంది అంతా కూడా పాల్గొంటున్నారు. ఒకవైపు దేశవ్యాప్తంగా కూడా దీనికి సంబంధించి ఒక పూర్తిగా చర్చనీయాంశం నేపథ్యంలో ఎస్ఎల్బీసీ ప్రమాదం అనేది కూడా ఇప్పుడు వారిని ఎనిమిది మందిని రెస్క్యూ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఉత్తరకాశీ టన్నల్ ప్రమాదంలో నలభై ఒక్క మందిని ఒకవైపు ర్యాట్ హోల్ సిస్టమ్ ద్వారా లోపటి నుంచి వెళ్లి సిస్టమ్ ఒక్కొక్క మనిషి తీసుకొచ్చే విధంగా వారిని ఆ సిస్టమ్ ఉపయోగించి నలభై ఒక్క మందిని ఆ రిస్క్ ఆపరేషన్ ద్వారా రక్షించడం జరిగింది. వారికి లోపలికి ఆహారం, మరోవైపు వారికి ఆ ఒకవైపు ఆక్సిజన్ అందించి వారిని రక్షించగలిగారు వారాల తరబడి. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేకపోవడంతో కూడా వారిని ఏం చేస్తే తొందరగా వారు రక్షించగలుగుతాం అనేది కూడా ఒక అంచనాకు ఆ రావడం కోసం అసెస్మెంట్ చేస్తూ ఉన్నారు. ఆశ,
ప్రజెంట్ కండిషన్ ఏ విధంగా ఉందనుకోవచ్చు స్వామి? లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? నిన్నటి వరకు మనం చూసాము ర్యాట్ హోల్ మైనర్స్ కావచ్చు, ఈ ఆక్వా ఐకి సంబంధించి కావచ్చు, వారి కండిషన్ ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నానికి సంబంధించి ఆక్సిజన్ సంబంధించి వారికి పంపించడము, ఆ డోజర్ల సాయంతో బురదను బయటికి తీసుకొచ్చి పెద్ద పెద్ద యంత్రాలను కూడా ఇవన్నీ చూసాం. కానీ ఎక్కడా ఎటువంటి ఫలితాలను అయితే ఇవ్వడం లేదు. దాదాపుగా దగ్గరికి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. రెస్క్యూ బృందాలు కూడా అక్కడి నుంచి వెళ్ళడం కష్టతరంగా మారుతున్నటువంటి సిచ్యువేషన్. మరి అక్కడి నుంచి లోపలికి వెళ్ళడానికి ఇప్పుడు తీసుకున్నటువంటి లేటెస్ట్ స్టెప్స్ ఏంటి?
నిన్న నిన్న ర్యాట్ హోల్ మైనింగ్ టీం అంతా కూడా లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళిన తర్వాత వారికి అందరికి కూడా ఆక్సిజన్ అందని పరిస్థితి ఉంది. ఇక్కడ లోపలికి మరీ డీప్ గా వెళ్ళడంతో కూడా మొత్తం మడ్డు వాటర్ అంతా పేరుకొని ఉండిపోయింది. మొత్తం టన్నెల్ సామర్థ్యంలో దాదాపుగా ఎనభై శాతం అంతా కూడా మడ్డుతో పేర్కొని పోయి ఉండడంతో కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఉందని చెప్పేసి కూడా వారు అంచనా వేస్తూ ఉన్నారు. మొత్తానికి వాళ్ళు ఏ ఎగ్జాక్ట్ ప్లేస్ లో ఎక్కడైతే వాళ్ళు ఇరుక్కొని పోయి ఉన్నారో దానికి సంబంధించిన విషయంలో వారి పరిస్థితి ఏ విధంగా ఉంది, వారు ప్రాణాలతో ఉన్నారా లేదా, వాళ్ళు వాళ్ళు సజీవంగా ఉంటే కనుక వాళ్ళ పరిస్థితి ఏముంది, లోపలికున్న ఆక్సిజన్ అందని పరిస్థితి ఉన్న కారణంగా వారు ఏ విధంగా ఉన్నారనేది కూడా కొంత అంచనాకు రావడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఒకవైపు ఎల్ఎన్టీ కంపెనీ నుంచి ఆక్వా ఈ కెమెరాను కూడా తెప్పించారు. వాళ్ళు ఎగ్జాక్ట్ పొజిషన్ కనుక్కోవడం ద్వారా దీని ద్వారా కొంత అసెస్ వస్తుందని చెప్పేసి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇటు ఆ ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఇటు మరోవైపు ఆ ఉత్తరకాశీకి ఆ రిస్క్ ఆపరేషన్ నిర్వహించినటువంటి రాక్ హోల్ మైనింగ్ సిస్టమ్ ద్వారా చేసేటువంటి ఏదైతే ఆ టీం ఉందో వాళ్ళు కూడా వచ్చి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అన్ని రకాల ప్రయత్నాలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. ఈ రోజు కూడా దీనికి సంబంధించి రిస్క్ ఆపరేషన్ ఎప్పటికప్పుడు ఆ ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఇటు రాష్ట్ర మంత్రులు కావచ్చు పర్యవేక్షిస్తున్నారు. ఆశ.